హాయ్ అండి, టుడే రెసిపీ దోసకాయ పప్పు. దోసకాయ పప్పు అనమాట. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారంలో మూడు సార్లు పప్పు ఉండాల్సిందే. మూడు సార్లు పప్పు, ఒకసారి పప్పు చారు ఉంటాం మేమైతే చిన్నపిల్లలు ఉంటే. మరి వాళ్ళ ఫుడ్ ఇంపార్టెంట్ కదా మనకి, మనం ఏదైనా అడ్జస్ట్ అవ్వచ్చు కర్రీస్. కాబట్టి ఇవాళ ఆకుకూర కాకుండా దోసకాయ పప్పు వండుతాను, ఎక్కువ ఆకుకూర పప్పు వండుతాను. అయితే ఫస్ట్ మనం ఒక గ్లాస్ పప్పు తీసుకోవాలి, కందిపప్పు. నేను ఈ గ్లాస్తో కందిపప్పు తీసుకున్నాను. నేను బియ్యం కానీ పప్పు కానీ వండేటప్పుడు ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేస్తాను నీళ్ళల్లో కడిగేసి. ఇదిగో పప్పు ఒక అరగంట అవుతుందండి, శుభ్రంగా నానబెట్టేశాను. చక్క చూడండి, చక్క నాన ఎంత బాగుందో పప్పు, నానితే చక్కగా ఉంటుంది. నానబెట్టేశాను. ఇది ఇది స్టవ్ మీద పెట్టేసేద్దాం. ఇంకా నేను కుక్కర్ పెట్టనండి, నాకు కుక్కర్లో ఎందుకో పప్పు చప్పగా అనిపిస్తుంది, అందుకని ఇట్లా వండుకుంటాను. నేను పెట్టేశాను, పప్పు అయిపోయింది కదా. నెక్స్ట్ మనం ఇప్పుడు కావాల్సిన తీసుకోవాలి. వీటికి కావాల్సిన పదార్థాలు దోసకాయలు, టమాటా వేయను. దోసకాయ పప్పులో ఓన్లీ దోసకాయే ఎక్కువ వేస్తా, దోసకాయ బాగుంటుంది టేస్ట్. అసలు దోసకాయ పప్పు చాలా చాలా కమ్మగా ఉంటుందండి. అసలు నోట్లో వేసుకోగానే దోసకాయ పప్పుతో కరిగిపోద్ది పప్పు, అన్నం తింటే పప్పుతో అంత టేస్టీగా ఉంటుంది దోసకాయ పప్పు. నేను మూడు దోసకాయలు తీసుకున్నాను ఒక గ్లాస్కి, చిన్నవి కాబట్టి, మరీ చిన్న చిన్నవి ఇవి. ఒక ఉల్లిపాయ, ఒక ఏడు పచ్చిమిర్చి, తర్వాత సరిపడా ఉప్పు, ఒక స్పూను ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం. కారం పప్పులో పప్పుచారులో కారం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే వాటి టేస్ట్ ఆ ఫ్లేవర్ అంతా మిస్ అయిపోద్ది, దాన్ని ఆ కారం ఆ రుచిని చంపేస్తుంది. అందుకని మనం కొంచెం తక్కువ తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం తీసుకున్నాము, ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఓకే, దాంట్లో ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ తాలింపు దినుసులు, రెండు ఎండుమిర్చి తాలింపు దినుసులు. తాలింపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, పచ్చెనపప్పు, ఇవి తాలింపు దినుసులు అన్నమాట. ఇది కరివేపాకు తాలింపు వేసుకోవడానికి. ఇక పప్పు పొయ్యి మీద పెట్టేసాం కదండి, అది ఉడికేలోపు మనం వీటిని పీల్ తీసుకోవాలి. ఈలోపు మనం దోసకాయ పీల్ తీసేసుకుందాం పీలర్తో. వంట చాలా ఈజీ అండి, చేసుకుంటే చాలా చాలా ఈజీ. ఓ పక్కన రైస్ కడిగి పెట్టేసేయచ్చు. ఇప్పుడు నాలుగు బర్నర్స్ వస్తున్నాయి స్టవ్లు కూడా. ఒక దాని మీద పాలు, ఒక దాని మీద రైస్, ఒక దాని మీద కర్రీస్, ఒక దాని మీద టీ, ఏదైనా పెట్టేసుకుంటే టకటక ఐదు నిమిషాలు అయిపోద్ది వంట. జాబ్కి వెళ్ళే వాళ్ళు అలా స్పీడ్ చేసుకోబట్టి వాళ్ళు జాబులు చేయగలుగుతున్నారు కదా. అయితే మనం ఇంట్లో ఉండే వాళ్ళకి ఏంటంటే చేసుకోవచ్చులే నిదానంగా అనేసి, హడావుడి లేకుండా నిదానం చేసుకుందామని ఇలా తీసేసుకుని మనం వాటర్లో వేసేసుకోవాలి, కడుక్కోవాలి శుభ్రంగా. నేను రైస్ కూడానండి ముందే నానబెట్టేసేస్తాను అనమాట. ఇది చూడండి, రైస్ కూడా కడిగేసి శుభ్రంగా నానబెట్టేసేసుకుని వండుకుంటాం. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానితే చక్కగా బాగుంటుంది రైస్, మెత్తగా పొడి పొడిలాడితే బాగుంటుంది అనమాట. మరి మీకులా లేకుండా బాగుంటుంది. ఇంకా ఒకసారి బయటకు వెళ్ళేటప్పుడు హడావుడి అప్పుడు తప్పదనుకోండి, అప్పటికప్పుడు కడిగి పెట్టేస్తాము.
నేను కోడిగుడ్డు ఇలా బాయిల్ చేసుకుంటానండి, చూడండి. ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను నేను, దీన్ని వీడియో కూడా అప్లోడ్ చేశాను. అది దాంట్లో కోడిగుడ్డు ఉడకబెట్టేసుకున్నాను. ఇవాళ మనం ఇంకో స్పెషల్ ఏంటంటే కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం అనమాట. ఈ వింటర్ సీజన్ కొంచెం వేడివేడిగా తినాలి, స్పైసీగా ఉండాలి ఫుడ్. పచ్చళ్ళు కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ తగిలితే బాగుంది అనిపిస్తుంది నోటికి. దోసకాయ కట్ చేసేటప్పుడు టేస్ట్ చూడాలండి, చేదుగా ఉందా తీయగా ఉందా అని. ఒక్కోసారి విత్తనాలు చేదుగా ఉండి కండ బాగుంటుంది, ఒకసారి కండ చేదుగా ఉండి విత్తనాలు బాగుంటాయి. మ్యాక్సిమం ఎక్కువ విత్తనాలు చేదు ఉంటే కండ బాగుంటుంది. అప్పుడు విత్తనాలు తీసేసి వేసుకుంటే బాగుంటుంది. కడిగేసి శుభ్రంగా. ఇదైతే చేదు రాలేదు, బాగుంది. కూరల్లో కానీ పప్పులో కానీ దోసకాయ ఎలా ఉండాలంటేనండి, గట్టిగా కొబ్బరి ముక్కలాగా దోసకాయ ఉండాలి. టేస్ట్ ఏమో పుల్ల పుల్లగా ఉండాలి, తీయగా ఉండకూడదు దోసకాయ. పుల్ల పుల్లగా ఉంటే కూర కానీ పప్పులో అన్నింటిలోకి దోసకాయ బాగుంటుంది. అప్పుడే పుల్లగా ఉండాలి, గట్టిగా ఉండాలి, పండిపోతే కూడా బాగోదు. దోసకాయ చే చూసేసుకోవాలి. దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు, చాలా మంది దోస ఆవకాయ పెడతారండి, చాలా చాలా బాగుంటుంది అసలు, తింటారు. దోస ఆవకాయ కూడా బాగుంటుంది. బాగుంది ఈ దోసకాయ, పుల్ల పుల్లగా. నాకు దోసకాయ ముక్కలు ఇష్టం, అందుకని ఒక దోసకాయ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. మధ్య మధ్యలో తింటూ ఉంటాం కాబట్టి తినడానికి ఒక దోసకాయ అవుతుంది, మిగతా పప్పులోకి కదా. పచ్చి కూరగాయలు తిన్నా కూడా హెల్త్కి మంచిదండి. మరి బొటా బొట్టి దోసకాయ పెట్టినవి అలా కోసేయక్కర్లేదు, మనం తింటా కూడా వండొచ్చు. టమాటా ఒకటి తినొచ్చు, దోసకాయ తినొచ్చు, బెండకాయ తినొచ్చు, క్యారెట్ తినొచ్చు. ఇంకా పప్పు ఉడికిందండి. ఇక మనం దీంట్లో దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఓకే, సన్నగా తరిగేసుకున్న దోసకాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ. ఒక దోసకాయ కూడా చేదవలా, బాగున్నాయి దోసకాయలు. దోసకాయ వేసి ఒకసారి తిప్పేసేసి దీంట్లో పసుపు ఒక హాఫ్ స్పూన్ వేయాలండి. పసుపు ఒక పావు స్పూన్, సారీ.
ఉప్పు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అనమాట. చూసి వేసుకోండి ఇవి సరిపడా. నేను టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ కారం ఒక స్పూన్ అనమాట. చెప్పాక ఎక్కువ కారం వేసుకుంటే టేస్ట్ ఉండదు. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక స్పూన్ కారం సరిపోద్ది. నెక్స్ట్ ఒక రెబ్బ చింతపండు అండి, శుభ్రం కడిగేసుకొని ఒక రెబ్బ చింతపండు కూడా వేసుకోవాలి, ఇందాక చెప్పలేదు నేను. వేసేసి చక్కగా నీళ్ళు ఉంటే సరిపడే, లేదా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసేసి ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టేస్తే శుభ్రంగా చక్కగా ఉడికిపోద్ది. ఇదిగోండి చక్కగా దోసకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు అన్నీ వేసేసాము. ఒక పావు గ్లాస్ వాటర్ సరిపడా చూసి వాటర్ పోసుకోండి. వేసేసి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడకనిచ్చేస్తే చక్కగా పప్పు ముక్కలు అన్నీ చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. అప్పుడు మనం మెదిపేసి తాలింపు వేసుకోవాలి. ఓకే, చాలా చాలా హాయ్ అండి, పప్పు చూడండి చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇంత ఉడికితే చాలు, సరిపోద్ది. మరీ మెత్తగా లక్క పెడతగా అయినా కూడా బాగోదు, ఇట్లా ఉడికితే చాలు. స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ చల్లానిచ్చి మెదిపి తాలింపు వేసేసుకోవాలన్నమాట. ఓకే, పప్పు చక్కగా మెదిపేసుకున్నాం. ఇంకా చూడండి ఇలా మెత్తగా ఉంటే చాలు, ఇంకా మరీ మెత్తగా అయినా టేస్ట్ ఉండదు. చక్కగా ఇలా మెదిగిపోయింది కదా, దీన్ని పోపు పెట్టేసుకుంటే, అదే తాలింపు పెట్టేసుకుంటే కమ్మగా దోసకాయ పప్పు రెడీ అయిపోద్ది. పప్పు మెదిపేసుకున్నాం కదా, పప్పు మెదిపేసాం కదండి, పప్పు మెదిపేసుకున్నాం కదా, తాలింపు పెట్టేసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. నాలుగు వెల్లుల్లి రెబ్బలు చిత్త కొట్టేసి దీంట్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి ఒక రెండు. ఈ దీంట్లో ఈ నూనెలో వేసిన ఎండుమిర్చి భలే బాగుంటాయండి. తాలింపులో వేసిన ఎండుమిర్చి పప్పులో నంచుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తాలింపు దినుసులు. నెక్స్ట్ తాలింపు దినుసులు ఆవాలు, సాయమైన పప్పు, జీలకర్ర, పచ్చనిపప్పు. అవి వేగినాక కరివేపాకు.
పోపు వేగుతుందండి తాలింపు. కొంతమంది దీంట్లో ఇంగ కూడా వేసుకుంటారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇంగ వేసుకున్నా. కొంతమంది ఆ వాసన పడదు, వేసుకోరు. తాలింపు వేగిపోయింది కదా, తాలింపు చక్కగా పప్పులో వేసేసుకున్నాం. చూడండి చక్కగా దోసకాయ పప్పు గుమగుమలాడే తాలింపుతో రెడీ. చాలా చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. దీంట్లో టమాటా వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. దోసకాయ పప్పులో ఓన్లీ దోసకాయ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలండి. మరీ ఒక కాయ ఒక చెక్క అట్లా వేసుకోకూడదు. పప్పు సరిపడా చక్కగా రెండు మూడు దోసకాయలు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. చూడండి చక్కగా కమ్మటి దోసకాయ పప్పు, వెల్లుల్లి మిర్చి ఎంత కమ్మగా ఉంటుందో పప్పు. దీంట్లో అప్పడాలు నంచుకుని తిన్నా చాలా బాగుంటుంది, మామిడికాయ పచ్చడి వేసుకున్నా కూడా. దోసకాయ పప్పు రెడీ అయిపోయిందండి. సూపర్ సూపర్ టేస్ట్ చేద్దాం. కమ్మగా ఉంది. దోసకాయ విత్తనాలు తగులుతా, ఆ పప్పు కొంచెం మరి మెత్తగా చేసుకోకూడదు పప్పు, ఆ పప్పు బద్దలు తగులుతా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. దీంట్లో అప్పడాలు బాగుంటాయి, నిమ్మకాయ పచ్చడి బాగుంటుంది, మామిడికాయ పచ్చడి కలుపుకోవచ్చు, చక్రాలు ఉంచుకోవచ్చు, చెక్కలు ఉంచుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. Satya food vlogs channel like, share, subscribe.